ఎక్కడా? మిమ్మల్ని అడుగుతాడు లెక్క. మీ భర్తలు ఎక్కడా? మీ పిల్లలు ఎక్కడా? ఏ సమాధానం చెప్తాం ఒకడు? అందుకే లెక్కలు ఎక్కడే సరి చూసుకోవాలి. దేవుని ప్రశ్న చూసారు ఎలా ఉంటుందో. అబ్రహాం వచ్చి నిలబడ్డాడు, విందు జరుగుతుంది, దేవుడే వచ్చాడు. అబ్రహాం, నీ భార్య అయిన శారా ఎక్కడా? Where is your wife? అసలు ఆ సన్నివేశంలోనే భార్యను అడిగాడు దేవుడు, నీ భార్య ఎక్కడా? మరి అలాంటప్పుడు అడగడా దేవుడు మనల్ని? 128వ కీర్తనలో it's beautiful family. దేవుని యందు భయభక్తులు కలిగిన భర్త, భయభక్తులు కలిగిన భార్య, వారి నుండి బిడ్డలు. ఎలారా రక్షణ పొందడానికి నేను ఏం చేయాలి అన్నప్పుడు దేవుడు ఆ జైలు అధికారి అంటున్నాడు, అధికారితో పౌలు గారు, యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు. It's family. నేను నా ఇంటి వారు. నేను ఒక్కడనే కాదు. నేను ఒక్కడిని అంటే ఎప్పటికీ కుటుంబం కాదు. My family, my wife and my children. దేవుడు లెక్క అడుగుతాడు. అప్పుడేం చెప్తాం? మనం ఒక్కళ్ళు ఎంతకాలం ఉంటామండి ఇక్కడ? చర్చిలో కూడా ఒక్కళ్ళే వస్తే మీకు బోరు కొట్టట్లేదా? మీ ఫ్యామిలీ ఎక్కడ ఉండాలి కదా. దేవుడు ఎంత సూక్ష్మమైంది చూస్తాడు, అర్థమైందా? ప్రతి విషయంలో దేవుడు లెక్క అడుగుతాడు. నీకు బిడ్డల్ని ఎందుకు ఇచ్చాను అంటే నా కొరకు పెంచమని ఇచ్చాను, నాకు దగ్గరకు తెమ్మని ఇచ్చాను, తేటం లేదు, నువ్వు ఒక్కళ్ళే వస్తున్నావు, లెక్క అడుగుతాడు దేవుడు. దేవుడు లెక్కలు ఎలా ఉంటాయి మీకు అర్థమైంది ఇప్పుడు? బిడ్డలు గర్భఫలము యెహోవా ఇచ్చు. ఏం చేశారు దాన్ని చెప్పాలి. ఆ బహుమానాన్ని మీరు ఏం చేశారు? వదిలేశారా? గాలికి వదిలేశారా? స్ట్రీట్లో వదిలేశారా? బజార్కు వదిలేశారా? సాతానికి అప్పగించేశారా? Then మీరు ఒక్కళ్ళు ఎందుకు వచ్చారు మరి? నా మాట వినడండి. ఎందుకు వినడు? నా మాట వినదండి. ఎందుకు వినరు? అంతదాకా ఎందుకు తెచ్చుకున్నావు? పసిబిడ్డలనే కదా నీకు ఇచ్చాను. చూస్తే దేవుడు ఎంత గొప్పవాడు తెలుసా? నువ్వు నేర్పించే తట్టు బిడ్డల్ని ఇచ్చాడా, పెద్దవాళ్ళని ఇచ్చాడా? ఏదో చెప్పాలి. నీ మాట వినే తట్టే ఇచ్చాడా, విననట్టు ఇచ్చాడా? మరి ఎందుకు నేర్పలేదు? Very important question. బాలుడు నడవలసిన త్రోవ వానికి ఎందుకు నేర్పలేదు?
It is easy to bend a boy rather than to mend a man. ముసలోడైతే వంగడు, bye వంగుతాడు. Bending, it is easy to bend a boy. బాయ్గా ఉన్నప్పుడు వంచలేదు, ఇప్పుడేమయ్యాడు? ప్రార్థనకు రమ్మంటే రావటం లేదు, పడుకుంటున్నాడు, దుప్పటి కప్పుతున్నాడు, మీకు అదే పని అంటాడు. అంత మాటలు ఎందుకు మాట్లాడినిచ్చావు? చిన్నప్పుడే ఎందుకు చిత్తగొట్టేయలేదు? చేయలేదు. You are responsible for your children. You are accountable. Where are your children? ఒకవేళ వయసు వచ్చిన పెద్దోడు అన్నుంటే అన్నను కూడా అడుగుతాడు. ఆ అన్నకు తమ్ముడుంటే, where is your brother? కయీను నీ తమ్ముడైన హేబేలు వేర్ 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 ఎక్కడ? ఒకవేళ అక్కలుంటే, అమ్మా అక్కలు తమ్ముడు జాగ్రత్త, మీ తమ్ముడు గురించి అడుగుతాడు, where is your brother Moses? అక్కే కాపాడకపోతే మోజెస్ ఏమయ్యేవాడు? నైల్ నదిలో వదిలేసింది కదా. అక్క కావలి ఉంది, తన తమ్ముడికి ఏమవునా అని కనిపెడుతూ ఉంది కదా. అక్క కాపాడకపోతే, మిర్యాము కాపాడకపోతే, సచ్ గ్రేట్ రెస్పాన్సిబిలిటీ కదా. మిరియం ఒకవేళ కాపాడకపోతే, వేర్ is Moses? నాకు తెలియదు ప్రభు అంటే, no, you are the responsible, నువ్వే బాధ్యత. అడుగుతాడండి లెక్కలు. అడగకపోతే ఎలాగా? వింటున్నారా? లెక్కలు ఎంత స్పష్టంగా ఉంటాయి చూడండి.